Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి మంగళవారం రోజు అయితే మనం వెళ్ళాం. పన్నెండు గంటల పదకొండు పదకొండు గంటలకైతే వెళ్ళినా నేను. పదకొండు గంటలకు వెళ్ళి మనకు డ్రాప్ అయితే పడ్డది, పదకొండున్నరకైతే పడ్డది. ఈరోజు ఎంత అవుతుంది అర్నింగ్ అనేది అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ బుకింగ్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. Auto driver పరిస్థితి ఎట్లా ఉందంటే నెత్తికి చేతులు భూమి కాతులు అన్నట్లు అయిపోయింది వినాయక చవితిలా. ఎందుకంటే డ్రాపులు చాలా తక్కువనే, అందరు డ్రాపులే పడట్లేదు అని అయితే అంటుండ్రు. ఉన్నప్పుడేమో కొట్టుకోరు, లేనప్పుడేమో ఇట్లా నెత్తికి చేతులు పెట్టుకుంటారు. ఉన్నప్పుడు దబాయించి కొట్టుకోవాలి, లేనప్పుడు ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో చెప్తుంటా, అది అర్థం చేసుకోరు. ఏదో కొంచెం చూస్తారు వెళ్ళిపోతారు, దాంట్లో అర్థం కాదు. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కొత్త వాళ్ళకి. అంచలో స్టార్ట్ అయితే చేద్దాం మనం వీడియో. ఇప్పుడు డ్రాప్ అయితే పడ్డ మనం పికప్ అయితే చేసుకుందాం. డ్రాప్ పికప్ చేసుకుని అయితే కలుద్దాం.
Three double zero eight eight అన్న, ఇది కూకట్పల్లి హౌసింగ్ బోర్డు ఉందా మెట్రో స్టేషన్?
Three double zero
కొంచెం లోపల వెళ్ళాలన్న, ఒక ఈఎన్టీ హాస్పిటల్ ఉంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ దొరకట్లేదు, అందుకనే మెట్రో పెట్టిన. ఒక టూ త్రీ మినిట్స్ ఉంటుంది ఇక్కడ నుంచి, ఓకేనా?
చూస్తున్నాం, మ్యాప్ చూస్తున్నాం. ఆ సైడ్ మనం ఆ సైడ్ వెళ్ళాలి కదా,
అవును, ఆ సైడే వెళ్ళాలి.
రోడ్ నెంబర్ వన్కి వెళ్ళాలి.
మెట్రో స్టేషన్ ఉంది కదా కిందే, ఆ లోపల వెళ్ళాలి.
ఆ కమాన్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాలి. ఎంత వన్ కిలోమీటర్ ఉంటుందా
ఆ, లోపలికి వెళ్ళాలి.
వన్
అక్కడ బస్ స్టాప్ ఉంది, బస్ స్టాప్ దగ్గర.
బస్ స్టాప్ దగ్గరనా?
ఆ,
వన్ కిలోమీటర్ కూడా ఉండను, వన్ కిలోమీటర్ ఫిఫ్టీయా?
ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది అక్కడికి వెళ్ళి.
ఓకే, నో ప్రాబ్లం.
కూర్చోండి,
ఎందుకంటే ఎగ్జాక్ట్ లొకేషన్ దొరకట్లేదని మెట్రో పెట్టిన.
ఇది అక్కడ క్లోజ్ చేస్తా, దాని తర్వాత ఫిఫ్టీ ఎక్స్ట్రా ఇచ్చండి.
అక్కడ ఓకే.
ఇక్కడ బా చిల్లర మనకు
ఇంకో ఎంతైందన్నా?
టూ సిక్స్టీ అండి.
చిల్లర
పని పోయి
పైసా చిల్లర ఉందేమో అడుగు అన్నాడు.
वो फोन पे गूगल पे कर रहे पूरे।
हाँ, वो पूरा फोन में चल रहा।
अब पूछे तो पूछे तो भी चेंज नहीं है बोलते,
हाँ,
हाँ,
कोई कैश नहीं देता।
कोई भी नहीं दे रहा अब तो।
అదే కదా స్కానర్.
हाँ,
हाँ, ఇక్కడ ఉంది బ్యాక్ సైడ్.
दुकान में भी नहीं चल रहा, दुकान में भी फोन पे।
फोन पे
हाँ,
बहुत जने वही यूज कर रहे ना।
ऐसे करके बस में जाने से चिल्लर नहीं मिल रहा।
नहीं, बस में टिकट भी हो गया आप।
लेडीज को हो गया, जेंट्स को नहीं मिल रहा है ना।
<laughs> नहीं, उसमें भी ये स्कैनर हो गया कहते।
हाँ, हो गया।
हाँ
वो कंडक्टर लोग ले रहे हो, स्कैनर नहीं दे रहे।
हाँ हाँ
फोन पे बोले तो कंडक्टर लोगों के पास नंबर है तो तब ले रहे हो लोग,
हाँ,
हाँ,
नहीं तो नहीं ले रहे।
हो गया।
ठीक है, राइट।
అండ్ ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనది. ఈ డ్రాప్ ఏంటంటే మన కేపీహెచ్బీ లోపల బస్ స్టాండ్లో bus bus stand back side ఉంది ఇది ఎగ్జాక్ట్గా అది. ఈ డ్రాప్ అయితే కంప్లీట్ చేసినాం మనం. మనకు ఆన్లైన్లో టూ జీరో ఫోర్ వచ్చింది, ఆఫ్లైన్లో ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. టోటల్లీ టూ సిక్స్టీ తీసుకున్నాను నేను ఈ డ్రాపు. ఈ డ్రాప్ మనకు ఒక థర్టీన్ కిలోమీటర్ ఫోర్టీన్ ఏమో వచ్చింది. దాంట్లో ఏంటంటే వాళ్ళు లొకేషన్ తప్పు పెట్టారని ఒక ఫిఫ్టీన్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అయితే బెనిఫిట్ అయింది మనకు. చూద్దాం ఎక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడిది పడుతుంది. అండ్ Ola rapido ఆన్ అయితే చేసుకున్నా. డ్రాప్లు అయితే తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి డ్రాప్లు. ఆటోలు చాలామంది కూర్చున్నారు. ఫస్ట్ కనలాడకుండ్రి మనకి ఇంతమంది, ఏడా చూసినా ఆటోలే కనలాడుతున్నాయి. అబ్బా గండిపేట డ్రాప్ మిస్ అయింది అబ్బా, గండిపేట డ్రాప్ మిస్ అయ్యింది. మూడు వందల రూపాయలు ఇస్తుండే. చూద్దాం.
हाँ, सामान लेके जाने का है।
సామాన్ పోతే
हाँ, दो प्याज के थैले हैं और आपके दो है राइस में।
राइस के थैले
हाँ, दो राइस के थैले और सब्जी है बस।
साठ रुपये एक्स्ट्रा होते।
तो वहाँ एक काम करो, तेरे को वन टेन दिखा रहा है, टू हंड्रेड लेना। ओके, वन टेन दिखा रहा है, टू हंड्रेड लेना। ओके, वहाँ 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 देखो, यहाँ है ना थोड़ा और सामान है, थोड़ा सामान होटल के पीछे है, ठीक है। एक बार यहाँ लगा लो, यहाँ लगा, फिर फिर वहाँ चलते हैं पीछे।
वहाँ पे आ रहे हैं आप, कोई उतार लेने कोई आ रहे हैं, लेट करेंगे फिर।
नहीं नहीं, वहाँ है बच्चे बहुत है। अरे कोई नहीं, मेरा जिम्मेदारी है, लेट करेगा यार बस।
ठीक है बैठो,
तो जरा है, एक बार इधर इधर सामान डालना, फिर है ना वहाँ डालेंगे।
अंदर जाना आप।
हाँ, एक बार जरा वहाँ चलिए, वहाँ थोड़ा सब्जी है वो डाल के फिर है ना आपके प्याज थैला पीछे पीछे से प्याज डालें।
ठीक है लेके आलो. దీనికి ఏంటంటే సామాన్య ఉందంట. మనం ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా అడిగినాం, ఆయన నైంటీ రూపీస్ ఇస్తా అంటుంది. చాలా ఘోరంగా ఉన్నట్లుంది సామాన్. చూద్దాం. దేఖ్తే మేరా టిఫిన్ బాక్స్ है.
हाँ, देख लीजिए।
ఈ డ్రాప్ ఏంటంటే సామాన్ చూసుకోవచ్చు మనకి ఎంత సామాన్ ఉందో. మనకి ఏంటంటే నేను సిక్స్టీ రూపీసే అడిగితే ఆయన ఏంటంటే ఎయిటీ రూపీస్ దాకా ఏమో ఎక్స్ట్రా ఇస్తున్నాడు. ఎందుకంటే సామాన్ ఎక్కువ ఉంది, మళ్ళీ నేను ఏడా గొడవ పడుతున్నా అని ఆయననే ముందుకు ఇస్తున్నాడు. చాలామంది ఆటో డ్రైవర్స్ ఏం చేస్తారంటే బుగులు పడి పైసలు అడగరు వాళ్ళకు. ఇది డ్రాప్ ఉంది మనకు ఎనిమిది కిలోమీటర్ల డ్రాప్ ఉంది. నాకు ఆన్లైన్లో ఏంటంటే నూట పదమూడు రూపాయలు చూపించింది. ఆయన టోటల్లీ నేను టూ హండ్రెడ్ ఇస్తా తీసుకొని పో అని అయితే చెప్పిండు. నేను అరవై రూపాయలు అడుగుతుంటే ఆయనకు కొంచెం రాంగ్ రూట్ కొట్టుకుంటే మనకు ఆరు కిలోమీటర్లు అవుతుంది డ్రాపు. కొంచెం రాంగ్ రూట్ అయితే కొట్టుకున్నాం, ఆరు కిలోమీటర్లు అయింది.
ఏంటంటే అడగాలబ్బా సామాన్ గురించి. ఈ ఇలాంటి సామాన్ తీసుకుపోనీకి ఏంటంటే మనకు పోటర్ ఉంది, ఆ పోటర్ బుక్ చేసుకుంటారు వాళ్ళు. మనం బుక్ చే పోటర్లో బుక్ చేస్తే ఎంత అవుతుందో తెలుసా? ఆరు కిలోమీటర్లకు మ్యాక్సిమం మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. వానికి సేఫ్ అయింది ఎంత? వానికి మనం వన్ ఫిఫ్టీ రూపీస్ సేఫ్ అవుతుంది నాకు ఎక్స్ట్రా ఇయ్యంగా కూడా. మనం కొంతమంది ఏం చేస్తారు, బుగులు పడి నేను పైసలు ఇయ్యనంటే అరే ఎంతనో కొంత ఇచ్చేయన్నా తీసుకెళ్తా అని అంటారు. అలాంటి అలవాట్లకైతే అలవాటు అయితే వేయకండి కస్టమర్లకు. మ్యాక్సిమం మనం తీసుకోపోవాలి. నువ్వు ఒక్కనివి తీసుకోపో పోయినంత మాత్రాన ఏందవుతుంది అంటే వేరే డ్రైవర్ది పొట్ట మీద ఇదవుతుంది. మ్యాక్సిమం మనం తీసుకోవాలి కస్టమర్ దగ్గర పైసలు, సామాన్ వేసుకుంటూ అయితే తీసుకోవాలి. నేను చెప్పే విషయం ఇది. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రస్తుతం మనం డ్రాప్ అవుట్లో అయితే కూర్చున్నా. ఈ డ్రాప్కు మనకి ఏంటంటే వన్ ట్వంటీ రూపీస్ ఆన్లైన్లో చూపించింది, ఎయిటీ రూపీస్ కస్టమర్ ఎక్స్ట్రా ఇచ్చిండు. మనం ఏంటంటే అరవై రూపాయలే ఎక్స్ట్రా అడిగింటి, కస్టమర్ ఏంటంటే ఎయిటీ రూపీస్ ఇచ్చిండు. ఎందుకంటే సామాన్ ఎక్కువ ఉండే కదా అందుకోసమే.
ठीक है।
ఇక్కడ నుంచే మొత్తం సామాన్ల డ్రాప్లే దొరుకుతున్నాయి ఈరోజు నాకు.
అవునా?
ఓటీపీ ఇప్పుడు చెప్పు.
Nine two five three five three.
Nine two
ఇచ్చే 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 ఇచ్చే
nine two five three. ఈ డ్రాప్ కూడా మనకు సామాన్ డ్రాపే దొరికింది. One point five kilometre drop. అటేనా back సైడేనా?
Back side. ఏమేమి సరుకులు తీసుకుపోయినా ఏం చేయాలి? హోటల్లోనేనా? హోటల్కేనా?
ఇప్పటిదాకా రెండు మూడు డ్రాపులు అట్లనే దొరికినాయి.
Back side.
DMart ముంగలికా?
ఇది ముందట, అది బ్యాక్ సైడ్. ముందు నుంచి కారు వచ్చిందని చెప్తున్నాను.
ఎక్కడ?
ఆ బోర్డు కనిపిస్తుంది. ముందు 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 దారే
నేను దింపనా?
ఎవరు రమ్మన్.
ఇది మనదేనా? ఇది ఇదేవరిది కవరు?
కాదు కాదు అన్న అది
అదిగో ఆరే ఆరే.
కాదు కాదు.
చిల్లర లేవు బాబాయ్, ఫోన్పే ఉంటే చేసేయ్. పోతున్నా పోతున్నా. ఈ డ్రాప్ ఏంటంటే చిన్న డ్రాప్ ఉండే మనకు. అది ఏంటంటే ఒక బ్యాగ్ ఉండే కదా, సామాన్ కిందికి అయితే లాజ్ అది లగేజ్ కిందికి వస్తుంది. అందుకోసం పైసలు ఎక్స్ట్రా తీసుకోలేదు నేను. ఎక్కువ సామాన్ ఉంటే తీసుకోవాలి, మరీ ఘోరం చేయొద్దు. తీసుకోవాలంటే తక్కువ తక్కువ ఉంటే కూడా తీసుకోవచ్చు. మనకు ఎక్కువ అనిపిస్తేనే పైసలు అడగాలి వాళ్ళకు, ఎక్స్ట్రా పైసలు. చలో ఇప్పుడైతే మనం మాదాపూర్ డిమార్ట్ కాడ అయితే ఉన్నాం. డ్రాపులు తక్కువ ఉన్నాయి, అందుకని చిన్నదైనా పెద్దదైనా కొట్టి ఎక్కడికి వెళ్ళి మనం మన టార్గెట్ సెట్ చేయాలన్నట్లు అయితే కొట్టు కొట్టుకుంటున్నా. అన్నీ కొడితేనే మనకు సాయంత్రం పైసలు కనబడతాయి. మళ్ళీ ఇప్పుడు అది వద్దురా బాబు ఇది వద్దురా బాబు అనుకుంటున్నాం అనుకో, అవ్వ గుటా పోతుంది, బువ్వ గుటా పోతుంది.
తెలుసా పిల్లలు? నేను దింపనా?
రమ్మన్.
ఇది మనదేనా? ఇది ఇదేవరిది కవరు?
కాదు కాదు అన్న, అది కవర్ కవర్.
చెప్పండి.
చిల్లర లేవు బాబాయ్, ఫోన్పే ఉంటే చేసేయ్.
ఎంతనా?
పోతున్నా పోతున్నా. ఈ డ్రాప్ ఏంటంటే చిన్న డ్రాప్ ఉండే మనకు. అది ఏంటంటే ఒక బ్యాగ్ ఉండే కదా, సామాన్ కిందికి అయితే లాజ్ అది లగేజ్ కిందికి వస్తుంది. అందుకోసం పైసలు ఎక్స్ట్రా తీసుకోలేదు నేను. ఎక్కువ సామాన్ ఉంటే తీసుకోవాలి, మరీ ఘోరం చేయొద్దు. తీసుకోవాలంటే తక్కువ తక్కువ ఉంటే కూడా తీసుకోవచ్చు. మనకు ఎక్కువ అనిపిస్తేనే పైసలు అడగాలి వాళ్ళకు, ఎక్స్ట్రా పైసలు. చలో ఇప్పుడైతే మనం మాదాపూర్ డిమార్ట్ కాడ అయితే ఉన్నాం. డ్రాపులు తక్కువ ఉన్నాయి, అందుకోసం చిన్నదైనా పెద్దదైనా కొట్టి ఎక్కడికి వెళ్ళి మనం మన టార్గెట్ సెట్ చేయాలన్నట్లు అయితే కొట్టు కొట్టుకుంటున్నా.
అన్నీ కొడితేనే మనకు సాయంత్రం పైసలు కనబడతాయి. మళ్ళీ ఇప్పుడు అది వద్దురా బాబు ఇది వద్దురా బాబు అనుకుంటున్నాం అనుకో, అవ్వ గుటా పోతుంది బువ్వ గుటా పోతుంది.
Six two zero five. దీనికి పే చేయొచ్చా?
స్కానర్కి పే చేయండి మేడం.
అదే ఈ రైట్ నుంచి వెళ్ళిపోవచ్చు.
రైటా? ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోండి.
హాస్పిటల్ పోమంటారా?
చెట్లు పడిపోయింది కదా, చెట్లు పడేసిండ్రు కదా,
ఆ? ఒక్క నిమిషం ఆగమ్మా, ఆయనతో మాట్లాడు. అంతేనా అన్న? ఇక్కడ చెల్లనికి రాదా? వెళ్తుంది కదన్న ఆటో. ఓపిక లేదన్న, సరిపోయింది నాకు, ప్లీజ్.
వెళ్తే వెళ్దాం. బండ్లు వెళ్తే వెళ్దాం, అట్లా ఏం లేదు.
చెట్లు కొట్టేస్తున్నట్టున్నారు, పడేసి. వేరే ఇక్కడనే ఉందన్న, మళ్ళీ బయటకు వస్తుంది. పే చేయండి అంటది.
ఎక్కడ లాస్ట్ వెళ్ళాలా?
ఆ, లేదన్న, ఇక్కడ
ఆపాలా?
Thank you, payment అయిపోయింది.
ఓకే. మనం బంజారా హిల్స్ వచ్చినాం మాదాపూర్ నుండి. ఇక్కడ మధ్యన ఏమైంది, చెట్లు మొత్తం కొట్టేసిండ్రు. బండ్లు ఆగిపోయిండే, నేను అక్కనే వదిలేద్దామంటే ఆమె బండ్లు పోతున్నాయి కదా. చూద్దాం, మనం ప్రస్తుతం బంజారా హిల్స్లో ఉన్నాం. ఓకే అయిపోయింది. ఈ డ్రాప్ మనం బంజారా హిల్స్ నుండి మళ్ళీ మాదాపూర్కి అయితే వచ్చేసినాం. అమౌంట్ చాలా తక్కువ ఇస్తుండవ్వా, చాలా ఘోరంగా ఇస్తుండు అమౌంట్. ఇప్పుడు మనం అన్నం తిందాం ఇక. మధ్యాహ్నం చాలా తక్కువ ఇస్తాడు అమౌంట్. అన్నం తింటే ఒక పని అయిపోతుంది.
ఇక్కడ ముందు ఆపేసి
ఎక్కడ ఆపాలా?
స్కూటీ దగ్గర
ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది. ఇక్కడ ఉంది.
One forty nine. ఈ డ్రాప్ మనం మాదాపూర్ నుండి జగద్గిరిగుట్ట అయితే వచ్చిన పదకొండు కిలోమీటర్ల డ్రాప్ ఉండే వన్ ఫార్టీ నైన్ రూపీస్ ఇచ్చిండు చూడండి. ఇది చాలా తక్కువ అయిపోయింది అమౌంట్, చాలా ఘోరంగా ఇస్తుంది అమౌంట్ అయితే. ఎందుకంటే బుకింగ్లు తక్కువ ఉన్నాయి, వెహికల్స్ ఎక్కువ ఉంటే ఇట్లా అవుతుంది. అమౌంట్ చాలా అంటే చాలా తక్కువ ఇస్తుండే. ఈ డ్రాప్కు నార్మల్లీ మనకు టూ హండ్రెడ్ ఇస్తుండే, ఒక ఫిఫ్టీ రూపీస్ తక్కువ అయిపోయింది. టూ హండ్రెడ్ లేకున్నా వన్ ఎయిటీ అన్నా మ్యాక్సిమం ఇస్తుండే, అంతా తక్కువ చేసిండే ఇప్పుడు అమౌంట్. ఫైనల్లీ గైస్ ఇంటికైతే వచ్చేసిన నేను. అర్నింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఈరోజు అర్నింగ్ అయితే చాలా తక్కువ అయితే చేసిన, చూసుకోవచ్చు. ఫస్ట్ ఓలాలో చూసుకోండి, ఒకటి నైంటీ త్రీ, ఒకటి వన్ టెన్. ఓలాలో రెండు డ్రాప్లు కొట్టిన. అండ్ ర్యాపిడోలో చూసుకోండి, మన డేట్ చూసుకోవచ్చు, పదో తారీఖు. ఇది పదో డ్రాప్లు కొట్టి థర్టీన్ ఎయిటీ సెవెన్ అయితే చేసిన. దీంట్లో ఏంటంటే మనం క్యాలిక్యులేటర్ అయితే చేసిన, నేను క్యాలిక్యులేటర్ చేసిన టోటల్ ఎంత అయిందంటే ఫిఫ్టీన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే అయింది. Fifteen eighty eight fifteen eighty eight దీంట్లో మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ తీసేస్తే five hundred four four hundred అనుకోండి, ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ గ్యాస్, ఒక హండ్రెడ్ రూపీస్ ఖర్చులకంటూ మనకు ఒక లెవెన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే మిగిలింది. అండ్ ఈరోజు క్లోజింగ్ టైం కూడా చూసుకోండి, క్లోజింగ్ టైం చూసుకోవచ్చు, పది ఐదు నిమిషాలు అయితే అవుతుంది. మనకు లాస్ట్ డ్రాప్ ఏంటంటే ఎనిమిది గంటలకే కంప్లీట్ అయింది. ఎనిమిది గంటల నుండి చాలాసేపు అయితే వెయిట్ చేసిన, వెయిట్ చేసి డ్రాపులు పడకైతే పడకుంటే ఇంటికైతే వచ్చేసిన. అండ్ అలాగే ఏంటంటే చాలామంది అయితే కామెంట్ చేస్తుండ్రు L P G and C N G district passing ఎంత రేట్ ఉంటుంది అని. అది దానికి రేటే నేను విలేజ్లో అడిగిన దాని గురించి వీడియో అయితే చేస్తాను. చాలామంది ఏంటంటే నేను సిటీ పాసింగ్ రేట్ చెప్తే ఇంత ఘోరంగా చెప్తున్నా ఏమన్నా అని అయితే అడుగుతుండ్రు. సిటీ పాసింగ్ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఐదు లక్షల బండే పడుతుంది. మనకు డిస్ట్రిక్ట్ పాసింగ్ చాలా తక్కువ ఉన్నాయి. దీని గురించి ఒక వీడియో అయితే చేస్తాను నేను రేపు. ఆ వీడియో వచ్చిందాక అయితే వెయిట్ చేయండి. ఏంటంటే డిస్టిక్లలో నేను మొన్న తాండ్రలో అడిగిన చాలా ఎక్కువ రేటు చెప్పిండ్రు, నేను తక్కువ రేట్కే ఇప్పిస్తాను బండి అని అయితే వీడియో చేస్తాను. ఆ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye. Next వీడియోలో కలుద్దాం.